Hi friends, Subhanallah MD vegetable nursery, MD hasan agri tech Tadicherlamotu. ఈరోజు డేట్ వచ్చేసరికి 6వ తారీఖు డిసెంబర్ 2023. రోజు వచ్చేసరికి ఈరోజు బుధవారం. ఈరోజు ఎక్కడెక్కడ ఏ మార్కెట్ ఉండేది? ఈరోజు కర్ణాటక మార్కెట్ అయితే లేదు, నిన్న మిగిలిన సరుకు అయిపోయింది, రేపు ఉంటుంది. అంటే నిన్న జరిగిన మార్కెట్లో ఉంటాయి. ఒకవేళ మీరు ఊహించుకోవాలనుకున్నా ఖచ్చితంగా ఎవరైనా సరే అన్ని నెంబర్లు కావాలంటే మీకు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా కామెంట్ అడగండి. ఖచ్చితంగా ఫ్రెండ్స్, నేనైతే ప్రజెంట్ నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్నా. ఖచ్చితంగా నా ఛానల్ కంటెంట్ అయ్యి వెళ్ళే ముందుగా ఈ రోజు కూడా 5 రాష్ట్రాలు యథావిధిగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక రాష్ట్రంలో జరిగే సన్నివేశం ఖచ్చితంగా మీకు వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. మనం 3 రాష్ట్రాల గురించి మాత్రమే మీరు ఎక్కువ, నేను ఎందుకంటే మిగతాటి ఊరికే జస్ట్ చెప్పాలనే ఉద్దేశంతో చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈరోజు కర్ణాటక మార్కెట్ ఏమి లేదు కాబట్టి ఖచ్చితంగా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు సరుకు ఎంత వచ్చింది అని అంటే కనుక కొత్త సరుకు వచ్చేసరికి ఈరోజు ఒక 1000 బ్యాగులు వచ్చినాయి ఈరోజు కొత్తదైతే కనుక. డీడీలు 341, 273 సింజెంటా ఈ మొత్తం కూడా 13,000 నుంచి 18,000 వరకే నడుస్తూ ఉన్నది. హైదరాబాద్ మార్కెట్ కొత్త సరుకు ఆ విధంగా నడుస్తూ ఉంది. ఈరోజు కొత్త సరుకు వచ్చేసరికి తేజాలు వచ్చేసరికి 21,000 నుంచి 22,000 కొత్త సరుకు, ఆర్మూరు 14,000 నుంచి 17,500 కొత్త సరుకు అనమాట. 2043 వచ్చేసరికి 28,000 నుంచి 40,000 వరకు నడుస్తూ ఉంది. ఎవరైనా సరే రైతు మిత్రులు byadigi మార్కెట్కి వెళ్ళండి. సోమవారం నుంచి బేస్తవారం వరకు అక్కడ నడవడం అనేది జరుగుతూ ఉంటుంది. బేస్తవారం మిస్ అయితే శుక్రవారం కూడా మార్కెట్ అనేది మార్కెట్ జరిగిన రోజు మాత్రమే డిమాండ్ అనేది 4-5 వేలు ఎక్కువగా నాకైతే అనిపిస్తూ ఉంది. ఎవరైనా సరే వెళ్ళాలంటే కింద కామెంట్ చేయండి. ఆ విధంగా మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ మిగతా మార్కెట్లకు వెళ్ళడం వల్ల మీకు పెద్దగా ప్రయోజనం ఉండదు నా వ్యక్తిగత అభిప్రాయం. తేజ తాలు వచ్చేసరికి 11,000 నుంచి 15,000 వరకు నడుస్తూ ఉంది. సీడ్ తాలు వచ్చేసరికి 8,000 నుంచి 10,000 వరకు నడుస్తూ ఉంది. ఇంకా ఏసీ వచ్చేసరికి ఈరోజు 300 నుంచి 400 బ్యాగులు అనేది మన హైదరాబాద్ మార్కెట్ రావడం అనేది జరిగింది. ఈ 20,000 నుంచి తేజాలు వచ్చేసరికి 20,000 నుంచి 22,000 వరకు మనకు నడవడం జరిగింది. డీలక్స్ క్వాలిటీ వచ్చేసరికి 23,000 వరకు నడిచింది. ఇంకా సూపర్ 10 వచ్చేసరికి 21,000 నుంచి 22,000 వరకు ఏసీ సరుకు నడవడం జరిగింది. 23,000 వచ్చేసరికి డీలక్స్ క్వాలిటీ అనేది మనకు సూపర్ 10 ఆ విధంగా నడిచింది. 17,000 నుంచి 23,000 వరకు అనుకోవాలి. హైదరాబాద్ మార్కెట్కు గుంటూరు మార్కెట్ కొంచెం డిఫరెన్సెస్ ఉంటాయి కాబట్టి మీరు ఆలోచించి దగ్గర ఎక్కడ అనుకుంటే అక్కడికి మాత్రమే తీసుకెళ్ళండి. ఇంకా సీడ్ తాలు వచ్చేసరికి 8,000 నుంచి 10,000, బాగా కొంచెం కలగలుపులుగా ఉండి 11,000. ఆర్మూరు వచ్చేసరికి 17,000 నుంచి 18,000 నడవడం అనేది జరుగుతూ ఉంటుంది. 273 వచ్చేసరికి 17,000 నుంచి 19,000 వరకు మార్కెట్ అనేది నడవడం జరిగింది. 341 వచ్చేసరికి 18,000 నుంచి 20,000 వరకు మార్కెట్ అనేది రావడం జరిగింది. 2043 byadigi 33,000 నుంచి 42,000 వరకు హైదరాబాద్ మార్కెట్ ఆ విధంగా నడవడం అనేది జరిగింది. మార్కెట్ వచ్చేసరికి బాగా స్లోగా ఉంది. మీడియం క్వాలిటీలు మార్కెట్కు ఎక్కువ రావడం అనేది జరిగింది. అందుకోసం రైతు మిత్రులు ఎక్కువగా ఈరోజు తెలంగాణలో ఖమ్మం మార్కెట్ వచ్చేసరికి అక్కడ తుఫాన్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ ప్రజెంట్ పరిస్థితి అయితే కనుక చాలా వరకు బాగలేదు. అందుకోసం అనేసి అక్కడ మన మార్కెట్ అనేది ఈరోజు చెప్పడం అనేది లేదు కాబట్టి అక్కడ మార్కెట్ ఈ రోజు సెలవే, రేపు సెలవే. ఎవరైనా రైతు మిత్రులు వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం దయచేసి అక్కడికి వెళ్ళొద్దు. ఖమ్మం మార్కెట్ అయితే ప్రజెంట్ స్లోగా ఉంది, లేదు కూడా. ఇంకా విషయానికి వచ్చేసరికి మనము మధ్యప్రదేశ్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి బేడియా వచ్చేసరికి ఈరోజు 14,000 నుంచి 15,000 వరకు రావడం జరిగింది. అక్కడ మార్కెట్ అయితే తేజ 24,000 వరకు ఆ విధంగా నడవడం జరిగింది. గుజరాత్ మార్కెట్ కూడా ఆ విధంగానే 24,000 వరకు నడవడం జరిగింది. మధ్యప్రదేశ్ వచ్చేసరికి తొడాలు ఒలవడం వల్ల కొంచెం అవి 3-4 వేలు ఎక్స్ట్రాగా అమ్మడం అనేది జరుగుతుంటుంది. అక్కడ మార్కెట్ మనం కంపారిజన్ చేసుకోవద్దు, జస్ట్ మీకు అనాలిసిస్ మాత్రమే ఆ రెండు రాష్ట్రాలు మీకు జస్ట్ యాడ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ తమిళనాడు, కేరళ కూడా భవిష్యత్తులో మీకు అన్ని రాష్ట్రాల గురించి చెప్పే ఉద్దేశంతో ఖచ్చితంగా ఒక్కొక్క నిమిషము మనం యాడ్ అవుతూ ఉంటుంది రోజు రోజుకు. ఖచ్చితంగా మనం అన్ని రాష్ట్రాల గురించి నెక్స్ట్ సోమవారం నుంచి మనం తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు నంద్యాల మార్కెట్ జరిగింది. నంద్యాల విషయానికి వచ్చేసరికి నంద్యాలలో ఈ రోజు ప్రజెంట్ మార్కెట్ వచ్చేసరికి చూడండి కొండల్లో ఏ విధంగా ఉందో. ఖచ్చితంగా నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు కానీ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మందికి రీచ్ అయ్యే విధంగా మనము ఛానల్ ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మీరు ఎక్కువ మంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకా నంద్యాల విషయానికి వచ్చేసరికి ఈరోజు దగ్గర దగ్గర 167 రూపాయల కాడి నుంచి 216 రూపాయల వరకు నడిచింది. మీడియం క్వాలిటీ వచ్చేసరికి 190 నుంచి 200, 216 రూపాయలు హెవీ. అంటే ఇక్కడ నా తెలిసినంత వరకు మీరు గుంటూరు కాడికి ఇక్కడ అమ్ముకోవడం, నంద్యాల చుట్టుపక్కల రైతు మిత్రులు ఎవరైతే సరే నాకు ఎవరైతే చాలా మంది మెసేజ్ చేస్తా ఉన్నారు వాళ్ళు దయచేసి నంద్యాలలో అమ్ముకోండి, మీకు మంచి రేటు కూడా అక్కడ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అందుకోసం అనేసి నేను మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అక్కడ 160 రూపాయలు అంటే మరీ కుర్సలు ఉంటాయి. అదే కనుక గుంటూరులో అయితే కనుక నాకు తెలిసి 15, 14, 15 వేలే పోవడం జరుగుతూ ఉంటుంది. ఆడ 216 రూపాయలు అంటే ఆడ 200 రూపాయలకే పోతాయి. ఇక్కడ కూడా మీకు అనువైన రేటే పోవడం జరుగుతుంది. మీకు బాడీ ఖర్చు లేదు. ఇంకా చాలా మీరు ఏదైనా పని చేసుకోవాలన్నా పని చేసుకోవచ్చు. నంద్యాల విషయానికి వచ్చేసరికి ఆ విధంగా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి గుంటూరు విషయానికి వస్తే గుంటూరు ఏ విధంగా ఉంది అనేది మీకు ఈరోజు కొత్త సరుకు ఎంత వచ్చింది, పాత సరుకు ఎంత ఉంది అనే దాని గురించి కూడా మీకు పూర్తిగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మన ఛానల్ ఖచ్చితంగా కొత్తగా చూసే వాళ్ళు కానీ ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుందని నా వ్యక్తిగత అభిప్రాయము. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వచ్చేసరికి గుంటూరుకి అయితే మాత్రము కొత్త అయితే మాత్రము ఎన్ని వచ్చాయి అని అంటే గుంటూరుకు ప్రజెంట్ ఈరోజు 1500 బ్యాగుల నుంచి 2000 వరకు రావడం జరిగింది. తేజ అయితే కనుక 20,000 నుంచి 23,000 వరకు నడవడం జరిగింది. ఈరోజు డీలక్స్ క్వాలిటీ అయితే కనుక 23,200 నుంచి 23,500 వరకు నడిచింది. డీడీలు అయితే కనుక 15,000 నుంచి 18,000. ఈ నేను చెప్పేది మొత్తం కొత్త సరుకులు. సువర్ణ byadgi వచ్చేసరికి 18,000 నుంచి 19,000. ఆర్మూర్ వచ్చేసరికి 15,000 నుంచి 17,000. 341 అయితే 15,000 నుంచి 18,000 వరకు నడిచింది. సింజెంటా 5531 వచ్చేసరికి 15,000 నుంచి 17,000 వరకు. సీడ్ తాలు వచ్చేసరికి 10,000 నుంచి 19,000 వరకు. తేజ తాలు వచ్చేసరికి 16,000 నుంచి 17,000 వరకు. ఈరోజు కొంచెం డిమాండ్ ఎక్కువగా డ్రై సరుకులకు ఎక్కువగా ఉండడం జరిగింది. సేల్స్ అయితే మాత్రం బాగా ఉంది. ఇంకా ఈ రోజు అయితే కనుక ఏసీ సరుకు అయితే 35,000 వరకు రావడం జరిగింది. ఏసీ తేజ క్వాలిటీ వచ్చేసరికి 19,500 నుంచి ఇవన్నీ కొంచెం మామూలు అంటే డీలక్స్ వరకు 23,000 వరకు నడిచింది. 19,500 నుంచి 23,000. తేజాలో సూపర్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసరికి 23,200 నడిచింది. తేజాలో సూపర్ డీలక్స్ అయితే కనుక ఇంకా హెవీ డీలక్స్ 23,500. ఏదో ఒక చోట ఆ విధంగా మీకు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి అవి పెద్ద కంపారిజన్ చేసుకోవద్దు. తేజాలో మోస్ట్లీ వచ్చేసరికి 21,500 నుంచి 22,500 వరకు ఈరోజు మార్కెట్ అనేది నడవడం జరిగింది. ఇంకా ఏసీ 334 సూపర్ 10 వచ్చేసరికి 16,000 నుంచి 23,000 వరకు సూపర్ 10 క్వాలిటీ ఈరోజు సూపర్ 10 కానీ 334 కానీ నడవడం అనేది జరిగింది. ఏసీ రోమి 26లో వచ్చేసరికి 18,000 నుంచి 21,000 వరకు నడవడం అనేది జరిగింది. AC 341 super deluxe quality వచ్చేసరికి 19,500 నుంచి 20,000 వరకు ఏసీ సూపర్ డీలక్స్ క్వాలిటీ ఈరోజు కొంచెం 1,000 ఎక్కువగానే అమ్మినట్టుగా నాకైతే సమాచారం. 2,000 ఎగస్ట్రా అమ్మిందని నేను అనుకుంటున్నా. మొన్నటికి నిన్నటికి కంపారిజన్ చేసుకుంటే 21,000 వరకు 20,000 వరకు ఈరోజు 341 నడవడం అనేది జరిగింది. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ వచ్చేసరికి 15,000 నుంచి 18,000 వరకు, మీడియం క్వాలిటీలు 16, 17 ఆ విధంగా 16, 17,500 ఆ విధంగా నడవడం జరిగింది. ఏసీ సింజెంటా 5531 వచ్చేసరికి 15,000 నుంచి 18,000 వరకు మనకు మార్కెట్ అనేది రావడం అనేది జరిగింది. ఏసీ నెంబర్ 5లో వచ్చేసరికి 17,000 నుంచి 22,000 వరకు, నెంబర్ 1 డీలక్స్ క్వాలిటీ అయితే కనుక 22,000 వరకు, అంటే నెంబర్ 1 డీలక్స్ క్వాలిటీ అయితే కనుక 22,500 23,000 కూడా మనకు రావడం జరిగింది. షార్కులు అయితే కనుక 19,000 నుంచి 21,000 వరకు మార్కెట్ అయితే నడవడం అనేది జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి క్లాసిక్ వెరైటీలు 16,000 నుంచి 18,500 వరకు నడవడం జరిగింది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు విషయం అనేది అర్థం అవడం జరుగుతూ ఉంటుంది. ఏసీ తాలు వచ్చేసరికి 16,000 నుంచి 16,500, ఏసీ లాలు కట్ వచ్చేసరికి 17,000, 17,500, ఏసీ 334లో వచ్చేసరికి తాలు వచ్చేసరికి 9,000 నుంచి 11,500 మనకు నడవడం జరిగింది. సీడ్ తాలు వచ్చేసరికి 9,000 నుంచి మనకు 11,000 వరకు మార్కెట్ అనేది నడవడం జరిగింది. ఏసీ ఈ రోజు అయితే జరిగిన మార్కెట్ విషయానికైతే డీలక్స్ క్వాలిటీ అయితే కనుక బాగా టైట్గా మార్కెట్ అయితే టైట్, ఈరోజు కొంచెం డిమాండ్గానే నడిచినట్టుగా మనకు సమాచారం అనమాట. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నేనైతే ఎంతో కష్టపడి ఎంతో సమాచారాన్ని సేకరిస్తున్నా. సోమవారం నుంచి మ్యాక్సిమం కొన్ని ఇంకా 2-3 రాష్ట్రాలు సేకరించి ఖచ్చితంగా అన్ని విషయాలు మీకు సేకరించడం జరుగుతుంటుంది. ఈ 3 రాష్ట్రాలు మీరు కంపారిజన్ చేసుకుని మిగతా రాష్ట్రాలతో మనకు జస్ట్ అనాలిసిస్ కోసమే మార్కెట్ పెరిగే అవకాశాలు ఉన్నాయా లేవా అనే దాని గురించి మీకు ఖమ్మం మార్కెట్ వచ్చేసరికి 24,500 అట్లా నడవడం జరిగింది కాబట్టి అందుకోసం మీకు ఈ విధంగా వివరించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఏం చెప్తున్నా ఏం చెప్పలేదని మీకు విషయం అర్థమవుతుంది. ఖచ్చితంగా friends okay, thank you, bye. మరి.